అందరికీ నమస్కారం. శ్రీ విష్ణు రూపాయ నమః శివాయ. మన సంప్రదాయంలో భర్త శ్రేయస్సు కోసం చేసే వ్రతం మంగళగౌరి వ్రతం అయితే, భక్తి, సంప్రదాయం, సంతాన శ్రేయస్సు కోసం చేసే ఒక పవిత్రమైన వ్రతం కూడా ఉంది. అదే పోలాల అమావాస్య. ఈరోజు చేసే ఈ వ్రతం వెనుక ఉన్న అద్భుతమైన కథను వినేద్దాం. పూర్వం పిల్లలమర్రి అనే గ్రామంలో సంతానరామావధానులు అనే స్మార్త పండితుడు ఉండేవాడు. ఆయనకు ఏడుగురు మగపిల్లలు. అందరికీ పెళ్ళిళ్ళై కోడళ్ళు కాపురానికి వచ్చారు. పెద్ద కోడళ్ళు ఆరుగురికి పిల్లలు పుట్టారు. కానీ ఆఖరి కోడలైన సుగుణకి మాత్రం పిల్లలు పుట్టడం, పుట్టిన వెంటనే చనిపోవడం జరుగుతూ ఉండేది. అలా ఆరుసార్లు జరిగింది. ఆ కారణంగా ఏ కోడలికి ఆ ఆరు సంవత్సరాలు పోలాల అమావాస్య వ్రతం చేసుకోవడం కుదరలేదు. అందుచేత సుగుణ అంటే వారికి చాలా కోపం. సూటిపూటి మాటలతో బాధించేవారు. ఏడవ సంవత్సరం సుగుణ మరోసారి గర్భవతి అయింది. ఈసారి సుగుణను పిలవకుండా వ్రతం చేసుకోవాలని ఆరుగురు కోడళ్ళు నిర్ణయించుకున్నారు. సరిగ్గా శ్రావణమాస అమావాస్య నాడు సుగుణకు ప్రసవమై మృత శిశువును కంది. ఈ సంగతి తోటికోడళ్లకు తెలిపితే తనను వ్రతానికి పిలవరని తలచి చనిపోయిన బిడ్డను తన గదిలో దాచి ఎవరికీ అనుమానం రాకుండా తన కడుపు దగ్గర చిన్న గుడ్డల మూట ఉంచి తన తోటి కోడళ్లతో కలిసి పోలాల అమావాస్య వ్రతాన్ని ఆచరించింది. ఆ తర్వాత తన ఇంటికి వచ్చి మరణించిన తన పుత్రుణ్ణి ఎత్తుకొని కన్నీటితో శ్మశానానికి వచ్చి తన పుత్రుల సమాధుల దగ్గర కూర్చొని కన్నీరు మున్నీరుగా విలపించసాగింది. అప్పటికి బాగా చీకటి పడింది. ఆ సమయంలో గ్రామ సంచారానికి బయలుదేరిన పోలాలమ్మ తల్లి గుణ దగ్గరికి వచ్చి ఎందుకు రోదిస్తున్నావు అని అడిగింది. సుగుణ తన కన్నీటి కథను వివరించి చెప్పింది. పోలాలమ్మ దేవి జాలిపడి, సుగుణ, బాధపడకు. నీ పుత్రుల సమాధుల దగ్గరకు వెళ్ళి ఏ పేర్లైతే నీ పిల్లలకు పెట్టాలని అనుకున్నావో ఆ పేర్లతో వారిని పిలువు అని చెప్పి మాయమైపోయింది. సుగుణ వెంటనే ఆ సమాధుల దగ్గరకు వెళ్ళి తన పుత్రులను పేరు పేరునా పిలిచింది. వెంటనే ఆ సమాధుల నుంచి ఆమె పిల్లలు సజీవంగా లేచి వచ్చి తమ తల్లిని కౌగిలించుకున్నారు. సుగుణ ఆనందంగా వారిని దగ్గరకు తీసుకొని వారిని వెంట పెట్టుకొని ఇంటికి వచ్చి జరిగిందంతా తన తోటి కోడళ్లకు చెప్పింది. అప్పటి నుంచి ప్రతి శ్రావణ మాసం అమావాస్య నాడు ఈ వ్రతాన్ని ఆచరిస్తూ పిల్లా పాపలతో ఆనందమయ జీవితాన్ని అనుభవించి తరించారు. ఈ వ్రతాన్ని ఆచరించే ప్రతి కుటుంబంలో ఆరోగ్యం, సుఖశాంతులు నిండాలని పోలాలమ్మ తల్లి ఆశీర్వదిస్తుంది. ఈరోజు మనం కూడా పోలాలమ్మ వ్రతం చేసి మన పిల్లల ఆరోగ్యం, కుటుంబ శ్రేయస్సు కోసం ప్రార్థిద్దాం. ఈ వ్రతం చేయలేని వాళ్ళు కనీసం ఈ కథ అయినా ఈరోజు వినాలి. శ్రీమాత్రే నమః. సర్వే జనా సుఖినో భవంతు.